Audio Jungle.
కోట్లు kcr గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో ప్రజలకు జవాబు చెప్పాలి. మూడవది, నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో వాళ్ళ నాయకులకు ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడికు ఈ డబ్బాలల్లా కోటి కోటి రూపాయలు ఏవైతే పక్కడబందీగా సీల్ వేసి ఇచ్చిండో దీని మీద తక్షణమే విచారణ సంస్థలు విచారణ చేపట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్తో సహా నిఘా వర్గాలు కూడా ఈ బాక్సులలో ఉన్న కోటి రూపాయలు నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో సంతోష్ నాయకత్వంలో పంచిన వంద కోట్ల రూపాయల గుట్టును రట్టు చేయాలి. అదేవిధంగా ముందస్తు ఎన్నికలకు నువ్వు ఎందుకు వెళ్తున్నావో ప్రజలకు సమాధానం చెప్పాలి. నీ అధిష్టానం గల్లీలలో ఉంటే గల్లీలలో గ్రామసభ పెట్టు. నువ్వు ఢిల్లీలో పోయి ఎందుకు మోడీ ముందు మకరిల్లుతున్నావు? నువ్వు ఏం ఎలుగబెట్టినవో, ఏం అభివృద్ధి చేసినవో, తెలంగాణకు ఏం మంచి చేసినవో ప్రతి గ్రామంలో గ్రామ ప్రజల ముందు గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ నిర్వహించు. నిర్వహించడం ద్వారా గ్రామాలలో మీ నాయకత్వం ఏదైతుందో ప్రజలకు అన్ని వివరాలు చెప్పండి. మీరు ఇండ్లు ఏమి ఇచ్చిండ్రు, దళితులకు భూమి ఏమి ఇచ్చిండ్రు, పిల్లలకు నౌకర్లు ఏమి ఇచ్చిండ్రు, అమరవీరులను ఎంతమందిని గుర్తించిండ్రు, అదేవిధంగా ఏదైతే ఈ పోరాటంలో ఉన్న వాళ్ళ మీద కేసులు ఏమెత్తేసిండ్రు, మైనారిటీ గిరిజనులకు ఇచ్చిన రిజర్వేషన్ల సంగతి ఏంది, లక్ష రూపాయల రైతు రుణమాఫీ సంగతి ఏంది, ఫీజు రియంబర్స్మెంట్ సంగతి ఏంది, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య గురించి రేపు రాబోయే ఎన్నికలల్లా మీరు ఏం చేయదలుచుకుంటున్నారో గ్రామ సభలు నిర్వహించి మీకు నిజంగానే ప్రజలు మిమ్మల్ని వంద సీట్లు గెలిపించే పరిస్థితి ఉంటే ప్రతి గ్రామంలో తండోపతండాలుగా తరలొచ్చి ఆడ కూర్చోవాలి. పెట్టండి గ్రామ సభ. బట్టలు ఇప్పదీసి కొట్టకపోతే చూడండి ప్రజలు మిమ్మల్ని. అసలు kcr ఎందుకు ప్రగతి భవన్లో దాచుకుంటుండు? ప్రజలకు ప్రజా దర్బారు పెట్టొచ్చు కదా. ఇవాళ టీఆర్ఎస్ పరిస్థితి తెలంగాణలో ఎట్లుందా అంటే కొత్తోళ్ళకి టికెట్లు ఇస్తే పాతోళ్ళు ఓడగొడతారు, పాతోళ్ళకి టికెట్లు ఇస్తే ప్రజలు ఓడగొడతారు. కేసీఆర్కు దిక్కు దివాణం తెలియకుండా పోయింది. నిన్న మొన్న పార్టీ ఫిరాయింపులతో తీసుకున్న కొత్తోళ్ళకి టికెట్లు ఇస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఓడగొడతారు వాళ్ళని పని బట్టి పూర్తి స్థాయిలో. సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు ఇస్తే ప్రజలు ఓడగొడతారు. ఇంకెట్లా గెలుస్తావా వందా నువ్వు? ఎవరి కథలు చెప్తున్నావు తెలియదా? ఇక్కడ ఈడు ఉన్న వాళ్ళందరూ రాసుకునేటోళ్ళు చూపించేటోళ్ళు అందరూ తెలంగాణ వాళ్ళే కదా, వాళ్ళు కూడా ఈడ ఓటు ఉన్నోళ్ళే కదా. ఎవరిని అడిగినా ఒక్కసారి మా ప్రభుత్వం వస్తుందంటే టీఆర్ఎస్ వాడు, మరి మీ మీ సిట్టింగ్ ఎమ్మెల్యే గెలుస్తాడా అంటే ఆయన అయితే గెలవడు సార్ అంటారు. వంద నియోజకవర్గాలలో ఇదే కథే. మరి మార్చి వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా అంటే మార్చితే మాత్రం ఉన్నాయని ఆయనకు చేయడు సార్, అట్లా కూడా మార్చిన ఆయన ఓడిపోతాడు అంటారు. మరి గెలిచే రహస్యం ఏందో, మరి చిదంబరం రహస్యం ఏందో తేలాలి. ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ గెలిచే అవకాశమే లేదు. కాబట్టే అసంతృప్తి ప్రజలు తిరుగుబాటుకు మారకముందే హడావిడిగా ఎన్నికలు తీసుకొచ్చేసి ఏదో ఒకటి మాయ చేసి ఎన్నైనా డబ్బులు పెట్టి ఎంతమందినైనా బెదిరించుకొని మళ్ళొక్కసారి గట్టెక్కాలనే ప్రయత్నమే తప్ప kcr చేస్తున్న ప్రయత్నాలన్నీ ఆపద మొక్కులే.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.